ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. శ్రద్ధతో ఈ గీతా గ్రంథమును వినువాడు కూడా గొప్ప పుణ్యమును పడేయగలడని వచించుచున్నారు. డెబ్బై ఒకటవ శ్లోకము. శ్రద్ధవాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్త శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. ఏ మనుజుడు శ్రద్ధతో కూడిన వాడును అసూయ లేనివాడును నై ఈ గీతాశాస్త్రమును వినునో అట్టివాడును పరమ పాప విముక్తుడై పుణ్యకార్యములను చేసిన వారి యొక్క పుణ్యలోకములను పొందును. వ్యాఖ్య: శ్రద్ధను గూర్చి అసూయారాహిత్యమును గూర్చి గీతయందు పెక్కు చోట్ల చెప్పబడి ఉన్నది. గ్రంథము పూర్తియగుచున్న ఈ సందర్భమున మరల వానిని గూర్చిన ప్రస్తావనను భగవానుడు తీసుకుని వచ్చిరి. ముముక్షువునకు ఈ సద్గుణములు ఎంత అవసరములో దీని వలన తెలియగలదు. శ్రద్ధ లేక ఏ కార్యము చేసినను అది నిరుపయోగమే అగును. అట్లే అసూయతో కూడి ఉన్నవాడు ఏ రంగమునను వృద్ధికి రాలేడు. అసూయ అనునది ఒక వేరుపురుగు వంటిది. అది హృదయములో ప్రవేశించినచో ఇతర సద్గుణములన్నిటినీ ఇతర శక్తులన్నిటినీ తొలగించివేచి గుల్ల చేసి వేయును. కావున ఆ దుర్గుణములు నెవరును దరికి చేర్చరాదు. ఈ ప్రకారము శ్రద్ధ అసూయారాహిత్యము కలిగియుండువాడు గీతను వినినప్పటికీ పాపరహితుడై గొప్ప పుణ్యలోకములను పడేయగలడని ఇచ్చట తెలుపబడినది. భగవానుని ఈ వాక్యములు చదువు రాని కొందరు భక్తులకు పరమ విశ్వాసమును పరమాశ్వాసమును కలుగజేయుచున్నవి. ఏలయనన వారు మాకు విద్య లేదే, గీతను పరాయ పారాయణం చేయలేమే, మాకు పుణ్యం ఎట్లా లభించును అని సంశయగ్రస్తులై ఉన్నారు. అట్టి వారి సంశయమును భగవానుడి చేట తీర్చివైచిరి. చదువు రాకున్నను భక్తి శ్రద్ధలతో కూడి అసూయాది దుర్గుణములు లేక ఇతరుల వలన గీతను చక్కగా శ్రవణము చేసినను అట్టివారు మహాపుణ్యమును సంపాదించుదురని భగవానుడు తెలియచేసిరి. ఆధ్యాత్మతత్వము హృదయముతో సంబంధము కలిగి ఉన్నదే కాని శిరస్సుతో బ్రెయిన్తో కాదు. భగవానుడు నివసించు స్థానము ముఖ్యముగా హృదయమే అయ్యున్నది. మహామహా పండితులు అనేక విద్యలను కళలను సంపాదించుకొని శిరస్సును లౌకిక ప్రజ్ఞను విశాలమునర్చుకొనినను వారి హృదయము సంకుచితముగా నున్నచో దయ, కరుణ, శ్రద్ధ, అసు అనసూయ మొదలగు సద్గుణములు లేనిచో ఎక్కువ ప్రయోజనము ఉండదు. కావుననే భగవానుడిచ్చట ఒకవేళ చదువు రాకున్నను చక్కని గుణములు కలిగి పరుల వలన గీతాదులను వినినను గొప్ప పుణ్యమును సంపాదించగలరని నుడుపుచున్నారు. అయితే ఈ శ్రద్ధాదులతో పాటు విద్యయు నుండినచో ఇంకనూ మంచిది. ప్రశ్న: చదువురాని వాడు ఈ గీతా గ్రంథమును అధ్యయనము చేయలేడు కదా, మరి అతడు తరించుట ఎట్లు? ఉత్తరము: శ్రద్ధ కలిగి అసూయ లేక ఈ గీతాశాస్త్రమును ఎవరి వలనైనా వినినచో అట్టివాడు పాపరహితుడై పుణ్యాత్ములు పొందు ఉత్తమ లోకములను పొందగలడు. ఈ ప్రకారముగా అతడు సద్గతిని పొందగలడు. నా ఈ బోధచే నీ అజ్ఞానము శమించినదా అని శ్రీకృష్ణమూర్తి అర్జునుడిని ప్రశ్నించుచున్నారు. డెబ్బై రెండవ శ్లోకం. కచ్చిదేతచ్ఛ్రుతం పార్థ త్వయైకాగ్రేణ చేతసా కచ్చిదజ్ఞాన సమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ. ఓ అర్జున, నా ఈ బోధను నీవు ఏకాగ్ర మనస్సుతో వింటివా? అజ్ఞానజనితమగు నీ యొక్క భ్రమ దానిచే సంపూర్ణముగా నశించినదా? వ్యాఖ్య: శ్రీకృష్ణ పరమాత్మ తాను చెప్పనదలిచిన బోధనంతను చెప్పివైచి కట్టకడకు అర్జునుని ఈ విధముగా ప్రశ్నించుచున్నారు. ఈ వాక్యముచే గీతాచార్యుని బోధ ఎంతయు పరిసమాప్తమైపోవును. ఓ అర్జున, నా ఈ వాక్యములను నీవు ఏకాగ్రచిత్తుడివై వింటివే, నీ భ్రమ నశించినదా అని భగవానుడు ప్రశ్నించిరి. రోగికి ఔషధమును సంగిన పిదప అతని రోగము శమించినదా అని అడుగుట వైద్యుని కర్తవ్యమై ఉన్నది. భవరోగ వైద్యుడగు శ్రీకృష్ణ పరమాత్మయు ఆ ప్రకారమే చేసిరి. అజ్ఞాన రుగ్మతచే బాధితుడగు అర్జునునకు గీతాశాస్త్రము అనుపమ ఔషధమును సంగి భ్రమరూప అతని వ్యాధి శమించినదా అని ప్రశ్నించుచున్నారు. ఏకాగ్రేణ చేతస ధ్యానించినప్పుడు కానీ, శ్రవణము చేయుటప్పుడు కానీ, విచారణ సల్పున్నప్పుడు కానీ మనస్సు ఏకాగ్రముగా నుండవలెను. చంచల చిత్తముతో అది చే ఏది చేసినను ప్రయోజనకరముగా నుండదు. చంచల జలమందు సూర్య ప్రతిబింబము చక్కగా పడనట్లు, చంచల దర్పమునందు ముఖము సరిగా కనిపించనట్లు చంచల మనస్సునందు ఆత్మ సరిగా ప్రతిబింబించదు. శ్రవణాదులను సరిగ్గా జరగవు. మరియు అది యుద్ధ కల్లోల సందర్భము గనక అర్జునుని మనస్సు ఏవైనా విక్షేపమును పొందియుండి ఏకాగ్రతను కోల్పోయినచో తాను కావించిన బోధ ఎంతయు నిరుపయోగమగును. కావున భగవానుడు ఇట్టి ప్రశ్న ప్రశ్న వేయుట సముచితముగానే ఉన్నది. ప్రతివారును తాము పారాయణము చేయునప్పుడు గాని, తత్వ విచారణ సల్పినప్పుడు గాని, ధ్యానమునర్చినప్పుడు గాని మనస్సును బహిర్ముఖముగా పరిగెత్తనీయక ఏకాగ్రముగా నుంచుకొనవలెను. ఇది ఏ తుట్ట తుదకు భగవానుడు కావించిన బోధ.
మనస్సును ఏకాగ్రపరచుకొని శ్రవణాదులను నొనర్చి అజ్ఞానమును సమూలముగా నశింపచేసుకొనడు అని ఈ వాక్యమే శ్రీకృష్ణ పరమాత్మ గీతాశాస్త్రమందు గావించిన అంతిమోపదేశము. అజ్ఞాన సమ్మోహ మోక్షమునకు భ్రమకు కారణము అజ్ఞానము. అజ్ఞానముచే మనుజుడు త్రాటిని చూచి పాము అను భ్రమలో పడిపోవును. అట్లే అజ్ఞానముచే అనిత్య వస్తువు నిత్యమను మోహములో జీవుడు పడిపోవును. అజ్ఞానము వలన కలిగిన అర్జునుని మోహము లేక తన బంధువులు చనిపోవుదురని దుఃఖము శ్రీకృష్ణ పరమాత్మచే ఉపదేశింపబడిన జ్ఞానముచే నశించిపోయెను. అది నశించినదా లేదా అని భగవానుడు అర్జునుని ప్రశ్నించుచున్నారు. ప్రణష్ట ఔషధము శక్తివంతమైనది అగుచో రోగము సంపూర్తిగా నయమైపోవును. శ్రీకృష్ణుని అనుపమా అనుపమ జ్ఞాన భేషజముచే అర్జునుని భవరోగము సంపూర్తిగా వినాశమొందినది. తాను ప్రయోగించిన ఔషధము యొక్క ప్రభావం ఎట్టిదో తెలియను. కనుకనే భగవానుడు ధైర్యముగా నీ రోగము శమించినదా అని అడగగలిగిరి. నష్ట అని అడగక ప్రణష్ట అని అడుగుటచే నీ అజ్ఞాన వ్యాధి సంపూర్తిగా నశించినదా అని భగవానుడు ప్రశ్నించిన వారైరి. ధనంజయ, ఓ అర్జున, పూర్వము రాజసూయ యాగమున నీవు దానాదులను ఎట్లు జయించి తెచ్చిటివో అట్లే ఇప్పుడును నీ యా మాయా సమ్మోహమును అజ్ఞానమును జయించి కీర్తి వహించుము అని హెచ్చరించుటకు కాబోలు ఈ ధనంజయ పదమును భగవానుడి చెట ప్రయోగించిరి. ప్రశ్న: శ్రవణాదులు ఏ ప్రకారముగా గావించవలెను? ఉత్తరము: ఏకాగ్ర మనస్సుతో. భగవానుని ప్రశ్నకు అర్జునుడు సమాధానం సంగుచున్నాడు. అర్జున ఉవాచ. డెబ్బై మూడవ శ్లోకం. నష్టో మోహ స్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. అర్జునుడు చెప్పెను, ఓ కృష్ణ, నీ అనుగ్రహము వలన నా అజ్ఞానము నశించినది, జ్ఞానము ఆత్మస్మృతి కలిగినది, సంశయములు తొలగినవి. ఇక మీ ఆజ్ఞను నెరవేర్చెదను. వ్యాఖ్య: శ్రీకృష్ణమూర్తి నీ అజ్ఞానం నశించినదా అని ప్రశ్నింప అర్జునుడు అందులకు చక్కని సమాధానమును చెప్పెను. నా అజ్ఞానము మోహము అంతరించినది అని అతడు నిస్పష్టముగా చెప్పివేచెను. అర్జునుడు దేహభ్రాంతితో కూడియున్నవాడై కర్తవ్యాకర్తవ్యములను విస్మరించియున్న సందర్భమున శ్రీకృష్ణమూర్తి అతనికి యథార్థతత్వమును ఉపదేశించిరి. రోగికి ఔషధమును సింగిన చందమున ఇచట వైద్యుడు చెప్ గొప్పవాడు, ఔషధము గొప్పది. ఇక రోగమెంత తీవ్రమైనప్పటికీ ఏమి? గీతామృతమును గ్రోలిన అర్జునునకు మోహము అంతరించినది, అజ్ఞానమను కైపు తొలగినది. ఈ విషయమును నష్టో మోహ అను వాక్యముచే అర్జునుడు తానే ఒప్పుకొనెను. ఔషధమునకు సద్య ఫలితము కలిగినది. బోధితుని యందు తక్షణ ఫలితమును సాధింపగలుగుట అనున్నది బోధకుని యొక్కయు బోధ యొక్కయు మహిమను చాటుచున్నది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ ఎంతటి శక్తిశాలియో, గీతా జ్ఞానం ఎంతటి పటుతరమైనదో దీనిచే స్పష్టమగుచున్నది. ఆధ్యాత్మ జ్ఞానము అనుభవ విద్య, అది వాచా జ్ఞానముతో పరి పూర్తి అగునది కాదు. ప్రతివారును దానిని ఆచరణలో పెట్టి అనుభవములో చూచుకొనవచ్చును. శాస్త్రాదులందు తెలుపబడిన మహాత్ములకు ఋషులు బోధించినది కపోల కల్పితము కాదని ఇప్పుడు తేలిపోవును. అర్జునుడు శ్రీకృష్ణుని బోధను సిద్ధాంతమును తన ఉపాధి యందు పరీక్షించుకొని చూచెను. సిద్ధాంతము సరి అయినదే అని వెంటనే రుజువు చేసెను. ఆ సత్యమునే ఈ శ్లోకము ద్వారా అర్జునుడు లోకమునకు వెల్లడించుచున్నాడు. ఓ జనులారా, మందు తిని చూచి తిని తత్క్షణ ఫలి ఫలితము కలిగినది. కావున ఈ ఓ సంసార వ్యాధి పీడితులారా, మీరందరూ నిరాటంకం నిరాటంకముగా నిస్సంకోచముగా దీనిని సేవింపుడు. నాకు వలె మీకును తప్పక భవరోగము శమింపగలదు అని అతడు లోకమునకు చాటుచున్నాడు. మరియు ఆకలి తీరినందులకు గురుతు తేర్పు వచ్చుటయే. అట్లే గీతామృతమును తనివి తీర గ్రోలగా అర్జునునకు కడుపు నిండుటయే త్రేపు వచ్చెను. ఈ శ్లోకమే ఆ త్రేపు. నాయాకలి తీరినది, నా దేహము శమి నా దాహము శమించినది, సంతృప్తునైతిని అని అర్జునుడు పలికెను. కావున ఇక జనులకు గీతా ప్రభావంపై నమ్మకము బాగుగా కుదరగలదు. ఏలైనా దానిని సేవించిన అర్జునునకు ప్రత్యక్షముగా సత్ఫలితము కలిగినది. కావున దక్కిన వారికి తప్పక కలుగగలదు. స్మృతిర్లబ్ధ, మరిచిపోయిన దానిని జ్ఞాపకమునకు తెచ్చుకొనుటయే స్మృతి, స్మరణ అనబడును. అర్జునుడు తన వాస్తవ రూపముకు ఆత్మను మరిచి దేహభ్రాంతి కలిగి ఉండెను. ఇప్పుడు భగవానుని బోధలచే అతనికి తిరిగి తన యొక్క ఆత్మరూప స్వరూప జ్ఞానము కలిగినది. తాను దేహము కాదనియు దేహాతీతమగు సచ్చిదానందాత్మ అనియు భావము తిరిగి జ్ఞప్తికి వచ్చినది. స్మృతి అని చెప్పుట వలన ఈ ఆత్మస్వరూపము ప్రతి వాని చేతను కొత్తగా పొందబడినది కాదనియు అనాది నుండి అతనికి స్మృతిపథ సిద్ధముగానే ఉండిచున్నదనియు దానిని అతడు మర్చిపోయెననియు తిరిగి ఆప్తుని వాక్యముని చే ఇప్పుడు జ్ఞాపకం చేసుకొనవలసి ఉన్నదనియు స్పష్టమగుచున్నది. ఆత్మాతు సతతం వా ప్రాప్తో హ్య ప్రాప్త పద విద్యయా తన్నాశే ప్రాప్త విద్భాతి సక స్వకంఠాభరణం యథా. ఆత్మబోధ శ్రీ శంకరాచార్యుల వారు. ఆత్మ ఎల్లప్పుడూ పొందబడియే ఉన్నది, పొందబడనట్లు అవిద్యచే గోచరించుచున్నది. ఆ అవిద్య తొలగినప్పుడే మరిచిన స్వకంఠాభరణము వలె తిరిగి పొందినట్లు గోచరించును అని శ్రీ శంకర భగవత్పాదులు తెలిపినట్లు ఆత్మ సర్వజీవులకును స్వతసిద్ధముగా ఉండియే ఉన్నది, కానీ మరువబడినది. గురువాక్యము చే తిరిగి ఇప్పుడు జ్ఞాపకము చేసుకొనవలసి ఉన్నది. ఇది ఏ స్మృతి. దీనిని బట్టి సర్వజీవులను నాశరహిత ఆత్మస్వరూపులే అనియు అవిద్యా ప్రభావమున ఆ సంగతిని మర్చిపోయి తాను దేహేంద్రియాదులని తలంచి వ్యర్థముగా దుఃఖించుచున్నారనియో తేలుచున్నది. కావున అనుభవజ్ఞులకు మహనీయుల బోధ చేతను గీతాశాస్త్ర విచారణ చేతను ఆ మర్చిపోయిన నిజరూపమును ప్రతివారును అర్జునుని వలె తిరిగి జ్ఞప్తికి తెచ్చుకొని నిజమహిమను గుర్తిరింగి శోక విముక్తులు కావాల్సి ఉన్నారు. త్వత్ప్రసాదాత్ సద్గురువుల యొక్క అనుగ్రహమునకు ఆధ్యాత్మరంగమున గొప్ప స్థానము కలదు. శిష్యుడు స్వాత్మోన్నతికై తానెంతగా ప్రయత్నించినప్పటికీ సర్వేశ్వరుని యొక్కయు సద్గురుని యొక్కయు కృపలేనిచో ఆ మాయను దాటుట కష్టసాధ్యము. కానుకనే భగవంతుని గూర్చిన పూజ జపాధ్యానాదులను గావించుట, సద్గురుని త్రికరణ శుద్ధముగా సేవించుట ముముక్షువునకు విధిగా ఏర్పడినవి. మహాత్ముల అనుగ్రహము వలన మాయాబంధము సడలిపోవును. కనుకనే మన పూర్వీకులు తామెంత గొప్పవారైనను ఒకానొక గురువును ఆశ్రయించి సేవించి అదేవిధముగా భగవంతుని పూజించి అర్చించి తరించిపోయిరి. ఇచ్చట కూడా అర్జునుడు తనకు అజ్ఞానము నశించుట గురువగు శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం వలనే అని విస్పష్టముగా పేర్కొనెను. అచ్యుత తన భక్తులను సంసారమందు సంసారమునందు చ్యుతులు కాకుండా తప్పించువాడు కనుక శ్రీకృష్ణునకు అచ్యుతుడు అను పేరు వచ్చెను. ఈ పదమిచ్చట చాలా సమయోచితముగానున్నది. ఏలయనిన తన భక్తుడగు అర్జునుని సంసార కూపమున అజ్ఞానమందు జారిపోకుండా భగవంతుడు రక్షించి తన అచ్యుతనామమును సార్థకము చేసుకొనిరి. అర్జునుడు చ్యుతుడు కాలేదనుటకు గురుతు ఈ శ్లోకమందు అతడు పలికిన పలుకులే అగును. గత సందేహ అజ్ఞాన కాలంలో సందేహ పరంపరలు మనుజునికి వీడించును పీడించును. కానీ ఆత్మతత్వము యొక్క జగత్స్థితి యొక్క ప్రత్యక్షానుభూతిని బడిసినప్పుడు ఇక అట్టి సంశయములకు తావే ఉండదు. భిద్యతే హృదయ గ్రంథిశ్చిద్యంతే సర్వ సంశయాః క్షీయంతే తస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరాపరే అని ఉప ఉపనిషద్ వాక్యము ఈ సత్యముని రుజువు చేయుచున్నది. కరిష్యే వచనం తవ రోగికి ఆరోగ్యము కలిగిన దానికి గుర్తు లేచి చక్కగా నడవగలుగుట ఎట్లగునో అట్లే ఆత్మజ్ఞానము సంపొందిన వానికి గుర్తు దేహభ్రాంతి తొలగి కర్తవ్యమును పాలించుటయే అగును. అట్లే అర్జునునకు అజ్ఞానము శమించుట బట్టి మీరు చెప్పినట్లు చేసేదను అని శ్రీకృష్ణ పరమాత్మతో పలికి కర్తవ్యోన్ముఖుడు కాగలిగెను. మరియు లోకములో ఒక శిష్టాచారం కలదు. శిష్యుడు ఎంత పై స్థితికి పోయినప్పటికీ గురుభక్తిని గురువాక్యములను పరిపాలనము చే వదలరాదు. అట్లే అర్జునుడు తనకు జ్ఞానోదయమైనప్పటికీ గురువాజ్ఞాపాలనమును వదలలేదు. గురుభక్తికి ఇది ఒక ప్రబల నిదర్శనము. అర్జునుడు జ్ఞానమును బడిసి జీవిత లక్ష్యమును నెరవేర్చుకుని కృతకృత్యుడు అయ్యెను. ఇక అతనికి చేయవలసినదేమియూ లే ఈ ప్రపంచమున లేదు. అయినను కరిష్యే వచనం తవ, మీరు చెప్పినట్లు ఆచరించెదను అని భక్తితో వచించెను. అర్జునుని ఈ ఆదర్శమును ముముక్షులెల్లరూ సదా జ్ఞాపకమునందుంచుకొని గురుభక్తిని, దైవభక్తిని, విశ్వా శాస్త్ర విశ్వాసమును ఏ కాలమందును విడనాడక ఉండవలెను. ప్రశ్న: శ్రీకృష్ణుని బోధచే అర్జునునికి ఎట్టి సత్ఫలితములు కలిగినవి? ఉత్తరము: అతనికి అజ్ఞానము తొలగినది, ఆత్మస్మృతి కలిగినది, సంశయములు పటాపంచలైనవి, అతడు కర్తవ్యపారాయణుడు కాగలిగెను. ప్రశ్న: జీవునకు అజ్ఞా అజ్ఞానాదులు ఎట్లు తొలగగలవు? ఉత్తరము: మహాత్ములకు సద్గురువుల బోధల చేత, వారి అనుగ్రహము చేత తొలగగలవు. తత్ప్రసాదాత్.